ఫ్రెండ్స్ అందరికి నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త, సీఎం రేవంత్ రెడ్డి ఊహించని గుడ్ న్యూస్, తెలంగాణలో రైతులకు కొత్త పథకం. సో ఆ పథకం ఏంటి, అర్హత, దరఖాస్తు పూర్తి వివరాలు అనేది వీడియోలో తెలుసుకుందామండి. వీడియోని ఎండ్ వరకు చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుందండి. ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. అందరూ కూడా లైక్ చేయండి. ఇక లేట్ చేయకుండా వివరాలకైతే వెళ్ళిపోదామండి. తెలంగాణ రాష్ట్రంలో కొత్త స్కీమ్ అయితే ప్రారంభం కావడం జరిగిందనమాట. ఇక్కడ ఏదైతే రైతులకు సొంతంగా లేక ఏదైనా సహకార సంస్థ సహాయంతో కంపెనీ భాగస్వామ్యంతో పొలాలలో సౌర విద్యుత్ సోలార్ ప్లాంట్లు అధికారులు మార్గదర్శకాలు సిద్ధం చేశారు. ప్రధానమంత్రి కిసాన్ ఉజ్వల సురక్ష ఏ ఏవం ఉత్తమ్ మహాభియాన్ పిఎం కుసుమం కింద పొలాల గట్లలో లేదా బీడు భూముల్లో కేంద్రాల ఏర్పాటుతో రైతులు అదనంగా ఆదాయం అయితే వస్తుందని, ఇందుకు సంబంధించి పునరుద్ధరణ ఇంధన వనరులు మంత్రిత్వ శాఖ పథకాన్ని తెలంగాణలో అమలుకు కేంద్రం అనుమతి కూడా. రైతుల పొలాల్లో నాలుగు వేల మెగా సౌర విద్యుత్ ఉత్పత్తి చేసేందుకు గాను మార్చిలోగా ఏర్పాటు చేసుకోవడానికి ప్రభుత్వం అనుమతి ఇచ్చింది కాబట్టి సో ఆసక్తి గల వారు ఈ అయితే ఏర్పాటు చేసుకోవచ్చు అనమాట. ఈ పథకం తెలంగాణ రాష్ట్ర పునరుద్ధరణ ఇంధన వనరుల అభివృద్ధి సంస్థ టీజీ రెడ్కో అనగా నోడల్ ఏజెన్సీ ప్రభుత్వం నియమించింది. ఈ పథకం రైతులను ఎంపిక చేయడానికి అర్హత నిబంధనల మార్గదర్శకాలు ఇక ఇంధన టీజీ రెడ్కో ఇంకా జారీ చేయలేదు. ఇవి రాష్ట్ర ప్రభుత్వంలో లోడు తక్కువ ఉన్న సబ్స్టేషన్లు జాబితా ఉత్తర దక్షిణ తెలంగాణలో డిస్కామ్లు జారీ చేశారు. సబ్స్టేషన్ రైతు పొలాల్లో మాత్రమే సౌర విద్యుత్ యంత్రాలు ఏర్పాటును అయితే అనుమతిస్తారు. ఆసక్తి గల రైతులు సంఘాలు లేదా టెండర్ల ద్వారా ఆహ్వానిస్తారు. టీజీ ఏదైతే రెడ్కో నోటిఫికేషన్ ఒక రైతుకు పది ఎకరాల పొలం లేదా రెండు మెగావాట్ల స్థాపిత సౌర సామర్థ్యం ఏర్పాటు చేసుకోవచ్చు అనమాట. సాధారణంగా ఒక మెగావాట్ అంటే దాదాపు ఏర్పాటుకు ఐదు కోట్ల వరకు వ్యయం అవుతుందని అంచనా. త్వరలో టెండర్ల నోటిఫికేషన్ అయితే జారీ చేస్తారనమాట. ఇక పొలాల్లో కనుక సౌర ఏర్పాట్లు చేసుకున్నట్లయితే ఉత్పత్తి అయ్యే కరెంటు యూనిట్కి మూడు రూపాయల ధర చెల్లించి డిస్కాంలు కొనాలి తెలంగాణ రాష్ట్ర విద్యుత్. సో ఇందులో ప్రధానంగా డిస్కాంలకు నలభై పైసల చొప్పున ప్రోత్సాహం చెల్లిస్తామని ఎంఎన్ఆర్ఈసి తెలిపిందనమాట. దీంతో అంతిమంగా డిస్కాంలకు రెండు పాయింట్ ఎనిమిది మూడు లభించినట్లు తెలుస్తుంది. ఇక మొత్తం మీద ఇటీవల కాలంలో సీఎం రేవంత్ రెడ్డి కూడా గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు కదా. కరెంట్ అనేది పొలాలకు వాడుకున్న తర్వాత నెక్స్ట్ ఆ కరెంట్ అనేది ప్రభుత్వానికి కొనుగోలు చేస్తుంది. ఎన్ని రూపాయలు పెట్టి కొనుగోలు చేస్తుంది, దీని ఖర్చు ఏంటి, దీని కొన్ని నియమాలు రూల్స్ అండ్ రెగ్యులేషన్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. ఇక మహిళా సంఘాల ఆధ్వర్యంలో ప్లాంట్లో టెండర్లకు ఆహ్వానం. ఇందిరమ్మ మహిళా శక్తి ఆధ్వర్యంలో సౌర విద్యుత్ ప్లాంట్ ఏర్పాట్లను జారీ చేస్తున్నట్లు పిఎం కుసుమ పథకంలో భాగంగా వెయ్యి మెగావాట్ల ఉత్పత్తి సామర్థ్యం సోలార్ ప్లాంట్లు అయితే ఏర్పాటు చేసేందుకు ప్రభుత్వం ఆదేశించింది. ఇక ప్రభుత్వ స్థలాన్ని సంఘాలకు లీజుకి ఇస్తారనమాట. ఈ స్థలాల్లో సోలార్ ప్లాంట్లను ఏర్పాటు ఎంత వ్యయం అవుతుందో తెలుపుతూ వచ్చే నెలలో పదిలోగా టెండర్లు వేయాలని చెప్పేసి సో మొత్తం మీద ఈ పథకాన్ని అయితే ప్రారంభించబోతున్నారండి. గుడ్ న్యూస్ అయితే చెప్పారు. ఇంట్రెస్ట్ ఉన్నవారు సో మరింత సమాచారం కోసం మరొక వీడియో కూడా అందిస్తాను. మొత్తానికైతే ఈ పథకానికి సంబంధించి ప్రభుత్వం నుంచి ఎట్టకేలకైతే గుడ్ న్యూస్ అయితే చెప్పడం అయితే జరిగిందనమాట. కొత్త పథకం.